T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా మనకి చాలా బాగుందండి. మనకి కర్కాటకంలోకి వచ్చేసరికి కుజగ్రహము నీచపట్టున్నాడు. రెండో తారీఖు ఏమో కుజుడు వచ్చేసాడు. మే పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రవి మేషంలోకి వచ్చాడు. మిగతా గ్రహాలు బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు కన్యారాశిలో, మీనరాశిలో ఉండిపోవడం, కన్యారాశిలో కేతు ఉండిపోవడము, గురుడేమో వృషభ రాశిలో ఉండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారందరికీ కూడా చాలా కాలం నుంచి మన టైం బాగుండలేదు అనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. అసలు అర్ధాష్టమంలో రాహువు, శని గ్రహాలు ముఖ్యంగా, అలాగే నేచపట్టినటువంటి ఈ బుధగ్రహ ప్రభావం వల్ల ముఖ్యంగా దీని యొక్క ప్రభావము బిల్డర్ల మీద బిల్డర్ల మీద పడవడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే ఇంటీరియర్ డెకరేటర్స్ ఎవరైతే చేస్తున్నారో, బిల్డింగ్లు ఎవరైతే కడుతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మీరు పనులు పూర్తి చేసినా సరే మీ పనులు చేసుకున్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వరనమాట. దానివల్ల కాస్త ఈ ధనుసు రాశి వారు ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనుసు రాశి వాళ్ళు వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు బయట నుంచి మేము ఎక్కువ పెద్ద రూపాయల్లో మేము అప్పులు తీసుకొచ్చామండి, మరి ఈ అప్పులన్నీ కూడా ఎప్పుడు తీరుతాయని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా అమ్ముడవ్వకపోవడం వల్ల కాస్త మీకు ఇబ్బందుల పాలు అవడం అనేటటువంటివి జరుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. మీ బంధువుల్లో అంతా కూడా దుర్మరణాలు అవనియండి, వివాహ కార్యక్రమాలు అవనియండి, దైవ దర్శనాలు అవనియండి, మొత్తం మీద మొత్తం ఈ యొక్క ధనుస్సు రాశి వారంతా కూడా పొలోమని తిరిగేయడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క కేతు గ్రహము లాభస్థానంలో ఉండడం వల్ల కొంతమంది విద్యార్థులు వీళ్ళు విదేశాలకు వెళ్ళి మనకి బ్రహ్మాండంగా చదువుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళి జాబులు చేయాలనుకునేటటువంటి వాళ్ళు వీళ్ళకి అవకాశాలు చాలా అధికంగా కనబడుతున్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి ముఖ్యంగా మనకి శనికి జపము చేసుకోవాలి, రాహు జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు, రాహు స్తోత్రాలు. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రం, రాహుకు కూడా కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తార అమ్మవారి కానీ లేదా కాళీ మహాకాళి అమ్మవారి యొక్క హోమాలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ మీకు వస్తాయి. శుభమస్తు.